భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా పది సెంటర్లు ఏర్పాటు చేసి ఉచిత యోగా ధ్యానం నేర్పుతూ జిల్లా ప్రజల మన్నన పొందుతున్న శ్రీ రామచంద్ర మిషన్ జిల్లా కోఆర్డినేటర్ ఆదిశేషు ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రంలో ధ్యానం కార్యక్రమం నిర్వహించారు. ఈ ధ్యానం వల్ల షుగర్, బీపీ, ఇతర రుగ్మతలు దూరం అవుతాయని, హార్ట్ఫుల్నెస్ ద్వారా ధ్యానం ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఐదు దేశాల్లో విస్తరించి సాధన చేయబడుతున్న ఒక విశిష్ట ప్రక్రియ అని నిర్వాహకులు తెలియపరిచారు. పదిహేను సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయవచ్చని పిలుపునిస్తున్నారు.
కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు అక్కడ. అండ్ ఈ సంస్థ వచ్చేసి నూట అరవై దేశాల్లోకి వ్యాపించి విస్తరించిందండి. ఫస్ట్ దీన్ని మామూలుగా మేము జాయిన్ అయినప్పుడు రామచంద్ర మిషన్ అనేవాళ్ళు. అది ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ అని చెప్తే అందరికీ బాగా అర్థమవుతుంది. హార్ట్ఫుల్నెస్ అని ఒక దాన్ని ఒక ఉద్యమం లాగా చేస్తున్నాము. ఏం లేదండి, దీనిలో జాయిన్ అవ్వడానికి ముందు మూడు సిట్టింగ్స్ అంటారు. మూడు అరగంటలు వెచ్చిస్తే చాలు. దీనికి ఏ అర్హతలు అవసరం లేదు. జస్ట్ నేను చెయ్యాలి అని మీరు విల్లింగ్ ఇస్తే చాలు. దీనికి ఇంకా చదువు, ఆడ మగ, క్యాస్ట్, క్రీడ్ అసలు ఏది క్వాలిఫికేషన్ అయితే ఏం అవసరం లేదు. జస్ట్ మీరు ఒక మూడు అరగంటలు వెచ్చిస్తే మీరు ఈ ధ్యాన పద్ధతిని అవలంబించుకోవచ్చు. మెయిన్ దీనిలో గొప్పతనం ఏంటంటే, ధ్యాన పద్ధతులు చాలా రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి, కానీ క్లీనింగ్ అనేది, నిర్మలీకరణ అన్నది ఉన్న ఉన్నది ఈ ఒక్క పద్ధతి. అదొకటి దీని మెయిన్ స్పెషాలిటీ. ఇంకోటి ఏంటంటే, దీనిలో మెయిన్ ఏంటంటే మన దైనందిక జీవితంలో మనం చేసే ప్రతి పని చేసుకుంటా ఈ ధ్యానాన్ని మనం చేసుకోవచ్చు. అంటే దీనివల్ల మెయిన్ వచ్చేది ఏంటంటే బ్యాలెన్స్డ్ లైఫ్ వస్తుంది. అది ఎలా అంటే మైండ్ రెగ్యులేట్ అవుతుంది అనమాట. అనవసరమైన ఆలోచనలు, డీవియేషన్స్ అవి అయితే మాత్రం చాలా తగ్గుతాయి. అది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్. బ్యాలెన్స్డ్ లైఫ్ అంటే ఏది వదులుకోవాల్సిన పని లేదు. సామాన్యంగా ధ్యానము అంటే ఏ ధ్యానంలోనైనా ఎంతో కొంత ఏవో ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దీనిలో ఏంటంటే just listen to your heart అని చెప్తాము. మీకు ఏది మంచి ఏది చెడు అనేది మీ హృదయమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఆ హృదయాన్ని హృదయం చెప్పేది వినటం ఎలాగా అనేది ఇది నేర్పిస్తుంది ఈ ధ్యానం. ఇందులో ఏమీ వేరే ఏమీ లేదు. మెయిన్ దీని గొప్పతనం నిర్మలీకరణ. Thank you.
పద్మావతి, మాది సారపాక. మేము ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి ధ్యానం. ఇక్కడ సారపాకలో రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసాము. ముందు కూడా సారపాకలోనే స్టార్ట్ అయింది ఫస్ట్. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఆశ్రమం పెట్టుకోవాలి అని భద్రాచలంలో స్టార్ట్ చేసాము. అక్కడికి వెళ్ళడం, ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ బ్రదర్ వాళ్ళ సహకారంతో మళ్ళీ ఇక్కడ ఒక సెంటర్ని స్టార్ట్ చేసుకున్నాము. అప్పటి నుంచి బ్రదర్ వాళ్ళు వచ్చి మాకు సిట్టింగ్స్ ఇస్తారు. వారానికి రెండు సార్లు రెండు సార్లు సత్సంగ్ నడుస్తుంది. అలాగే అక్కడి నుంచి వచ్చి వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఇది చేయకముందు అంటే చేయకముందు చాలా కోపంగా, ఇరిటేషన్గా, అంటే ఏ పని చేస్తున్నామంటే అందులో ఫుల్ఫిల్గా హ్యాపీగా అనిపించేది కాదనమాట. అందరూ చెప్తుంటారు కదా, లివ్ ఇన్ ఈ ఇప్పటికిప్పుడు ఉండాలి ప్రజెంట్లో అని అంటూ ఉంటారు. అది ఈ సంస్థలో మనం సాధన చేయడం వల్ల ప్రూవ్ అవుతుందని నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. మాకు మా ఫ్యామిలీలో కూడా చాలామంది మార్పు వచ్చిందని గమనించారు. మన ఆరోగ్యపరంగా అయితేనేమి, బయటగా చూడ్డానికి ఆరోగ్యంగా, లోపల ఇంటర్నల్గా మనకు ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకి బయట చూడ్డానికి ఆనందంగా కనిపిస్తాం కానీ లోపల ఎలా ఉన్నాము అనేది మనకు మాత్రమే తెలుస్తుంటుంది. అది అలా కొన్ని సంవత్సరాలు నేను చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అది ఏంటో తపన తపనగా ఉంది. అది వాట్ అనేది నాకు ఈ సంస్థలోకి వచ్చిన తర్వాతే తెలిసింది. చాలా మార్పు అయితే వచ్చింది. అలాగే ఈ అవకాశాన్ని ఉన్న వాళ్ళు అందరూ కూడా వినియోగించుకొని, ఇంత దగ్గరలో ఉన్న దీన్ని వినియోగించుకుని అందరూ కూడా ఇది ఈ ఆనందాన్ని వాళ్ళు కూడా అనుభూతి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
నా పేరు ఆదిశేషు, హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రం నుంచి వచ్చాను. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రం భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్కి నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అలాగే ఈ సారపాక సెంటర్కి బ్రదర్ శ్రీనివాస్ గారు డిస్ట్రిక్ట్ మన సెంటర్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యానంలో మనం ఆలోచనలను నియంత్రించుకోవడం ద్వారా మన యొక్క మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, అలాగే మన మీద పనిచేసే ఒత్తిడిని, పని ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా మనం సాధ్యపడుతుంది. ఈరోజు ఉదయము, సాయంత్రము, రాత్రి మూడు సార్లు, రోజులో మూడు సార్లు చేసుకునే పద్ధతి అండి ఇది. ఇది అందరికీ ఆహ్వానము. పదిహేను ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధ్యానం చేయడం ద్వారా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని, జీవన జీవితంలో వాళ్ళ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడం సాధ్యపడుతుంది. మా పాంప్లెట్ మీకు అందించడం జరుగుతుంది. దాంట్లో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. దయచేసి ఆ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పది సెంటర్లు ఉన్నాయండి మనకి. మణుగూరు, అశ్వాపురం, కొత్తగూడెం, భద్రాచలం, సారపాక ఈ సెంటర్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ అన్ని ధ్యాన కేంద్రాలు ఉన్నాయి. అందరూ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇది మేము ధ్యానం ద్వారా ఏదైతే పొందుతున్నామో అది అందరూ పొందాలని మేము కోరుకుంటాము. మాకెవరు ఏమి రూపాయలు ఫ్రీగా మేము అందరికీ నేర్పు నేర్పిస్తాం ధ్యానం చేయటం. మాకు ఏ సంస్థల నుంచి ఎవరు రూపాయి ఎవరు, మేము ఫ్రీగా మేము ఏదైతే పొందుతున్నామో అది అందరూ పొందాలని కోరుకుంటూ ఈ హృదయం మీద ఒత్తిడి మ్యాక్సిమం తగ్గిపోద్దండి. మనం ఏదైనా రోజు రోజువారీ కార్యక్రమాల్లో మన మీద ఏదైతే ముద్రలు పడతాయో అవన్నీ తొలగించుకోగలుగుతాం. బీపీ అండి, నాకు మెడిటేషన్లో జాయిన్ అయిన కొత్తలో హైపర్ టెన్షన్ ఉంది, మీరు బీపీ ట్యాబ్లెట్ వాడాలని చెప్పారు రెండు వేల పన్నెండులో. అప్పటి నుంచి మెడిటేషన్ స్టార్ట్ చేసిన వారం రోజుల తర్వాత బీపీ చూసుకుంటే లేదు. ఇప్పటి వరకు కూడా నేను ఇరవై నాలుగు వచ్చింది, ఇప్పటి వరకు కూడా బీపీకి ఎప్పుడు ట్యాబ్లెట్ వేసుకోలేదు.
ఈ మెడిటేషన్ నేను ఉదయం సాయంత్రం, ఉదయం పూట ధ్యానం చేస్తాను, సాయంత్రం క్లీనింగ్ చేస్తాను, పడుకునేటప్పుడు బ్రెడ్ ప్రేయర్ చేసుకుంటాను.
అనారోగ్యానికి కారణం ఏంటి? మన యొక్క ఆలోచన విధానం, స్ట్రెస్, మన ఎదు జీవితంలో ఎదుర్కొనే స్ట్రెస్. ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడం ద్వారా మనకి ఒక విధమైన ప్రశాంతత అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం ప్రశాంతత పొందుతామో ఆటోమేటిక్గా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ప్రశాంతంగా ఆనందంగా ఉండగలుగుతాం. ఆ ఆనందం పొందడానికి, ఆరోగ్యం పొందడానికి, ప్రశాంతత పొందడానికి మన ఈ హృదయం మీద ధ్యానం అనేది చేయగలుగుతాం. నేను మంచి మార్గంలో నడవాలి అనే మార్గాన్ని మనం నేర్పించగలుగుతాం. అందరికీ ఆ మార్గంలో తీసుకొచ్చే తీసుకొచ్చడానికి మేము ట్రై చేస్తాము. అలాగే స్కూల్ పిల్లలకి కానీ కాలేజీ పిల్లలకి కానీ వాళ్ళ యొక్క వాళ్ళు కూడా చదువులో చాలా ఒత్తిడి ఫీల్ అవుతుంది. చాలామంది హాస్టల్స్లో ఉంటున్నారు, కొంతమంది రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే చాలా విపరీతమైన ఒత్తిడి ఒత్తుకు ఎదుర్కొంటున్నారు, అంటే స్కూల్ పాఠాలు కానీ ఏదైనా. సో అలాంటి వాళ్ళకి కూడా మేము ప్రతి కాలేజీకి ప్రతి స్కూల్కి వెళ్ళి ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్, దీంట్లో ఏంటంటే రిలాక్సేషన్ టెక్నిక్ కూడా ఉంది. ఈ రిలాక్సేషన్ ద్వారా, మెడిటేషన్ ద్వారా, ఈ క్లీనింగ్ ద్వారా, అంటే మనకు మన మన మనసులో పడే ముద్రల్ని ఎలా రిమూవ్ చేయాలి, ఇవన్నీ నేర్పించడం ద్వారా వాళ్ళు కూడా ఒత్తిడి రిమూవ్ ఒత్తిడిని తొలగించుకొని వాళ్ళ యొక్క లైఫ్ స్కిల్స్ అంటే పొటెన్షియల్స్, జీవిత జీవితంలో వాళ్ళు ఎదుర్కొనే ఎదుర్కొనే ప్రమాదాల నుంచి ఎలాగ కాపాడుకోవాలి, వాళ్ళంతా వాళ్ళు మంచి పౌరులుగా ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది కూడా మేము నేర్పిస్తడం జరుగుతుందండి.
పిల్లలకి అవన్నీ నేర్పిస్తాం. ఎక్సర్సైజ్.
అలాగే రేపు జనవరి June twenty first yoga day కూడా ఉంటుంది. సో వాళ్ళకి మనం యోగాలో ఆసనాలు, ధ్యానం, ముద్ర ముద్రలు వేయటం అవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాం.